కూడా వాళ్ళ మీద అధికారం వచ్చిన తర్వాత చిన్న కేసు కూడా పెట్టలేదు మా క్యారెక్టర్ అట్లాంటిది మరి ఎలక్షన్ అయిన తర్వాత కార్యకర్తల మీద అమాయకుల మీద కొట్టడం మరి వాళ్ళ మీద బూతులు తిట్టడం కేసులు పెట్టడం దౌర్జన్యాలు చేయటం ఎన్నో చేశారు మీ తెలుసు మురళీని కానీ వీళ్ళందరినీ ఎలా కొట్టారో కానీ వాళ్ళ మీద కేసులు పెట్టడం కూడా సరిహన కేసులు పెట్టడం కూడా లేదు అంటే పోలీసులు వన్ సైడ్గా చేశారు మా మీద ఆ రోజు ఆ మురళి ప్రెస్ మీట్ పెట్టా అని చెప్పి కొట్టారంట నేను అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు కూడా బోర్డు మంది ప్రెస్ మీట్ పెట్టారు టీడీపీ వాళ్ళు ఇష్టం వచ్చే మాట్లాడారు అంటే ఇప్పుడు వాళ్ళు ఇష్టం మాట్లాడినప్పుడు మేము కూడా ఆ రోజు చర్యలు తీసుకుంటే ఏమయ్యేవాళ్ళు మాకు చేత కాకనా అంటే ఏంటి మీ ఉద్దేశం ఈ రకంగా చేయటం మంచి పద్ధతి కాదు నేనైతే వాస్తవానికి ఎందుకులే మనకి ఈ రాజకీయాలు ఇంక వద్దు అనుకునే పరిస్థితిలో మీరే నన్ను మళ్ళా తీసుకొచ్చారు రాజకీయాలకి ఈ ప్రతిపక్ష వాళ్ళని కూడా ఈ సభాగంగా తెలియజేసుకుంటాను నేను వదిలిపెట్టను ఉంగోల్ని ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తా ఉన్నా నీకేమన్నా దమ్ము ధైర్యం ఉంటే నా మీద పగ తీసుకో మామూలు కార్యకర్తల మీద కాదు మేము తిరగబెడతాం మా వాళ్ళు ఎక్కువ తక్కువేం కాదు నేను మధ్యలో వస్తే గొడవలు ఎక్కువ అవుతాయని చెప్పి మధ్యలో రాల కానీ మీరు మీ చర్యలు చాలా దుర్మార్గంగా ఉన్నాయి ఒక ఆయన ఏమైనా పెక్సీ లేస్తాడు తోటగాడు పారిపోయాడు అబ్బా కొడుకులు పారిపోయారు వాళ్ళ చేత పెక్సీలు ఇచ్చేస్తూ ఉన్నారు ఒక ఆయనతోటి ఒక జనసేన నాయకుడితో జనసేన పార్టీలో చేరతాడంట అని వా ఆయన చేత మాట్లాడిస్తాడు ఆయనకి అవినీతి పరుడు అవినీతిలు ఉన్నాయి మా పార్టీ అంత అవినీతి పరుడు పార్టీ కాదు మరి ఎట్లా చేరుతాడు అని చెప్పి ఒక ఆయన చేత మాట్లాడిస్తాడు నువ్వు ఒక్కడే ఉండి పార్టీని నడుపుకో నా ఎవరు వస్తున్నాడు మేము వెమ్మడి పడుతున్నాం ఆ పార్టీ జరగటానికి ఒకటైతే చెప్తా ఉన్నా మీరు ఇంత దాకా వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నాం నేను అధికారులు ఉన్నప్పుడు భూ కబ్జాలు చేశారు అవి చేశారని మాట్లాడారు ప్రజల్ని మరి నమ్మారో ఏమైతే నా తెలీదు మా అబ్బాయి మీద నా మీద వాళ్ళు ఇష్టం వచ్చింది మాట్లాడతాను నేను అడుగుతున్న ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో అదే అది అన్నీ కూడా చెప్తున్నాను నేను ఫస్ట్ హవాలా మంత్రి అన్నారు ఎక్కడ చెన్నైలో ఐదు కోట్ల డబ్బులు పడి దొరికితే ఎవరి నల్లమల్ల బాలు ఆ డబ్బులు అయితే ఆ డబ్బులు నాయి హవాలా పంపించినాడు అని చెప్పి వాళ్ళ ప్రచారం మీ మా అబ్బాయి పంపించాడని నా పంపించాడని ప్రచారం చేసి మీడియా వాళ్ళందరూ కూడా ప్రచారం చేశారు నేను అడుగుతా ఉన్నా ఆ నల్లమల్ల బాలు ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నాడు మీ పార్టీలో ఉన్నాడు తేల్చండి అది నేను హవాలా చేశానా నల్లమల్ల బాలు డబ్బులు తేల్చండి సిగ్గుంటే దమ్ముంటే తెలుసు తెలుసు ఇష్టం వచ్చి ప్రచారం చేశావు ఇష్టం వచ్చి మీడియాలో మాట్లాడించావు తేల్చండి ఫస్ట్ నెంబర్ వన్ అది నెంబర్ టూ ఇక్కడ బ్రాహ్మిన్స్ ల్యాండ్ ఉంది నిన్నమ్మా ఎవరు మాట్లాడుతున్నారు బ్రాహ్మిన్స్ ల్యాండ్ ఉంది ఆ బ్రాహ్మిన్స్ ల్యాండ్ సంబంధించి మనిషి ఎవరైతే ఆ రోజు నా దగ్గరికి వచ్చి ఈ ల్యాండ్ నేను కొన్నాను నాకు కావాలని చెప్పి మా మా పార్టీ వచ్చి అడిగాడో అప్పుడు నేను ఎంఆర్ఓని పిలిపించి మాట్లాడాను మాట్లాడితే ఇద్దరు బ్రాహ్మణ్స్ మధ్యలో డిస్ప్యూట్ ఉంది ఒక బ్రాహ్మీణ్ అతని దగ్గర ఒంగోలు వెంకట సుబ్బారావు అనే అతని దగ్గర అతను ఏడు కోట్ల రూపాయల డబ్బులు తీసుకున్నాడు జన అప్పు తీసుకున్నాడా ఏం తీసుకున్నాడా కాగితాలు రాసిచ్చాడు డబ్బులు రిటర్న్ ఇవ్వలేదు నేను ఎంఆర్ అని పిలిచి అడిగాను ఎవరిది ఈ డిస్ప్యూట్ సంబంధించిన ల్యాండ్ ఎవరిది కరెక్ట్ అంటే ఈ రెండో మూతి అనేది కరెక్ట్ అని చెప్పాడు అప్పుడు మన పార్టీ ఉన్నటువంటి వెంకటరెడ్డి అని అతను మన పార్టీలో ఉన్నాడు అది మీ వాళ్ళకి సంబంధించిందంట మీరు మేము కొనుక్కున్నామంటే మీ ఇష్టం అని చెప్పన్నాను ఆ తర్వాత ఇప్పుడు ఆ వెంకటరెడ్డి తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు ఓకే కమాన్ నేను ఆ భూ కబ్జా చేసి ఉంటే మరి వెంకటరెడ్డి మించి చేండి నువ్వు ఏడు కోట్లు అతని దగ్గర తీసుకొని అతను డబ్బులు ఇవ్వకుండా నేను కాపాడాను అతన్ని అతను ఏం చేస్తాడోనండి డబ్బులు ఇవ్వకుండా అతను భయపడతా భయపడి తిరుగుతున్నాడు ఇప్పుడు ఎవరు కాపాడుతారో నాకైతే అర్థం కావట్లా అతను బతుకుతాడో చచ్చిపోతాడో వీళ్ళు చేసే అక్రమాలు చూస్తుంటే ఈ చేసేటువంటి అవినీతికి ఈ చేసినటువంటి అరాచకాలు చూస్తుంటే పాపం వెంకట సుబ్బారావుని ఎవరు బ్రతికిస్తారో నాకైతే అర్థం కావట్లా అతను డబ్బులు ఇవ్వాలా అతను కోట్లో డిగ్రీ తెచ్చుకున్నాడు డబ్బులు తొమ్మిది కోట్లు కట్టాలని చెప్పి దాదాపు అది కరెక్ట్గా అమౌంట్ నాకు తెలియదు అలాంటి పరిస్థితుల్లో అది రెండోది మూడోది పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి ఆయన భూ కబ్జా చేశాడన్నాడు దానికి నీ సపోర్ట్ చేశాడన్నారు ఇప్పుడు పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి ఏ పార్టీలో ఉన్నాడు ఆ రోజు నేను సపోర్ట్ చేయబోతేనే నాయకుల దూరం అయిపోయాడు నీ దగ్గర చేరాడు తేల్చో అప్పుడు అది నీ భూ కబ్జా ఎవరు చేశాడో నీకు దమ్ముంటే ఎక్కడున్నా తెలుసు నువ్వు నువ్వు ప్రాధికారంలో ఉన్నావు ఏ ఎమ్మెల్యే కూడా మన పార్టీ వాళ్ళు కొంతమంది బాధపడుతున్నా కూడా నేను సిట్ చేశాను తెల్సముని చెప్పాను ఎస్పీకి కలెక్టర్కి వాళ్ళు సరిగ్గా పని చేయకపోతే సీఎం కంప్లైంట్ చేశాను నేను నా క్యారెక్టర్ అది ఈరోజు అధికారం లేదు కాబట్టి నువ్వు ఏమైనా చేయగలదు నువ్వు రుజువు చేయాల నీ ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చేసి మా అబ్బాయి మీద క్యారెక్టర్ని దెబ్బతీసావు ఇష్టం వచ్చినట్టు చేసావు అన్నిటికీ ఓచుకున్నావు ఓచుకునే గుడి ఎక్కువ చేసావు నీ సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చేసి బుక్ అబ్జర్వ్ చేశాడు బుక్ అబ్జర్వ్ చేస్తాడు చూపి నీకు పోతే మా విఎంకుడు సంబంధించినటువంటి విలాస్ దాని మీద అవినీతి జరిగింది అక్రమాలు జరిగిన ఓకే నువ్వు వాడేవాడు గుప్తా వాడేవాడు ప్రెస్ మీట్ పెట్టి అక్కడ జరిగింది ఇది ఇది అని చెప్పడానికి ఓకే నీకు అధికారం ఉంది రా ఏం తప్పు జరిగింది రా నోటీస్ లేవు అది కరెక్ట్ కాదు తెలిసిపోతుంది ఈ రాష్ట్రంలో విల్లాస్ కట్టినటువంటి చాలామంది ఉన్నారు వాళ్ళకి లేని మాకు ఉన్నాయి కూడా వాళ్ళకి లేని కూడా ఉన్నాయి మొత్తం కరెక్ట్గా ఉన్న పరిస్థితులు ఉన్న పరిస్థితుల్లో అక్కడ ఇరవై నాలుగు సెంట్లు గవర్నమెంట్ ల్యాండ్ ఉందని చెప్పి దాంట్లో ప్లాన్లో కూడా పలకరించి పక్కన పెట్టాము మా పక్కన నేను అడిగాను మేము ఇంక నాకైతే ఆ ల్యాండ్ పరిస్థితులు కూడా తెలియవు అడిగాను ఏం తప్పులు ఉన్నాయో ఆ చెప్పు అని అడిగితే టోటల్గా ఇరవై నాలుగు సెంట్లు ఉంటే అది కూడా ప్లాన్లో చూపించి అది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి క్లియర్గా ప్లాన్లో చూపించి పక్కన పెట్టాము అని చెప్పి క్లియర్గా చెప్తే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు అంటే మా వ్యాపారం అంటే మా ఇంక డబ్బులు సంపాదించుకోకూడదు ఆయన సంపాదిస్తే నాకేం డబ్బులు పెడతాడని దాని వ్యాపారానికి ఇది చేసినాం సిగ్గులేదా నీకు ఏం మాట్లాడతావు నీకు నీ రాజుపాలంలో ఎన్ని ఎకరాలు ఉంది నీది గవర్నమెంట్ ల్యాండ్ ఎన్ని ఎకరాలు ఉంది అయినా కానీ నేను ఎప్పుడు మాట్లాడలేదే ఓకే నీ నువ్వు నువ్వు తప్పులోడివి నేను తప్పులోడు నేను ఒప్పుకోను తెలుసు ఏది నోటీస్ నోటీసులు ఇచ్చుకో ఏమేం చేసుకో అంతేగాని మనుషుల్ని పంపించి అక్కడ విలాసు దగ్గరికి పంపించి దౌజర్జనియ మనుషులు పంపిస్తావా చెప్పుతా కొడతా లంచే ఒకళ్ళు ఎవరు వచ్చినా కానీ చెప్తాను ఏమనుకుంటున్నారు మీరు నేను అనుకుంటున్నారా తెగించానంటే ఏం ఎవరికి ఆగదు ఇది ఒకే మర్యాద మర్యాద కుటుంబం పుట్టిన వాళ్ళు మేము ఈ రకంగా చెడు చేష్టాలు చేస్తే ఊరుకునే పరిస్థితి గుర్తుపెట్టుకోండి మా కార్యకర్తల మీద దబ్బు పడితే నా మీద పడిన దమ్ముంటే నా మీద ఉంటే నా మీద రా ఇది నీచమైన నీచమైన సంస్కృతి రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఏంది రాజశేఖర రెడ్డి గారు కానీ ఎన్టీ రామారావు కానీ ప్రజలకి సహాయం చేసినటువంటి వ్యక్తులు వాళ్ళు ప్రజలకు మేలు చేసిన వ్యక్తులు ఎవరికి అపకారం చేయాలి ప్రతిపక్షంలో కూడా అపకారం చేయాలి అందరికీ న్యాయం చేశారు అలాంటి విగ్రహాలు పడగొట్టేంది ఎవరి మీద మా ఎమ్మెల్యేలు తప్పులు చేసి ఉంటే వాళ్ళ మీద పడగొట్ట కొట్టండి చనిపోయిన రాజకీయ విగ్రహాలు పడగొట్టేది ఏంది ఏం మా చేత కాదు ఇంట్రా విగ్రహాలు పడగొట్టేది ఆయన మహానుభావుడు అందరికి ప్రజలు సేవ చేశాడు గౌరవిచ్చాం నేను ఎక్కడ పార్టీలో ఏ తప్పు చేసినా కూడా నిలబెట్టి అడిగేవాడిని నేను ఉంగల్లో ఇరవై వేల పట్టాలు యువ పద్ధతి పోటీ చేయనని చెప్పి గొడవ పెట్టుకున్నాను ఏదైనా కానీ తప్పు జరిగితే తప్పు అని చెప్పి మాట్లాడినటువంటి నేను ఒకవేళ దాంట్లో మా పార్టీ వాళ్ళు కూడా నాకు అన్యాయం చేస్తున్నారు అది నేను నేను కూడా ఒప్పుకుంటున్నా అది కూడా తొందరలోనే మొత్తం అన్ని కూడా బయట పెడతా ఎవరు తప్పు చేశాడో అన్ని కూడా బయట పెడతాను అది కూడా చెప్తా ఉన్నా కానీ ఒకటే చెప్తా ఉన్నాం నీకు ఏను నువ్వు అధికారంలో ఉన్నావు భూ కబ్ భూ కబ్జాలు నీకు అది ఉంది ఈరోజు అధికారం బయటపెట్టు నేను బుక్ అబ్జర్వ్ చేశాను అంటే బయట పెట్టు ప్రజల్ని ఎంత అన్యాయం నమ్మించేడానికి ఎంత ఇది చేసావు మా అబ్బాయి నా నా నంబర్ అని చెప్పి మా అబ్బాయి మీద పెట్టి చెప్పు మా అబ్బాయి మీద ఏం చేసావు ఈశ్వర్ అనేవాడు తెలుసు అతనికి మా అబ్బాయి దగ్గర ఉండేవాడు అతను అదొక ఆ ల్యాండ్ కరెక్ట్గా నాకు ఐడియా కూడా ఆ ల్యాండ్ కూడా బుక్ అబ్జర్వ్ చేశాడంటే మా అబ్బాయి గోడపడ కూడా ఇచ్చాడు అది ఈశ్వరిని అడగండి అవద్దు అంత పార్టీ ఈశ్వర్ అనే అవతడు ఆ పార్టీలోనే ఉన్నాడు ఏంటిది ఈ దుర్మార్గం ఏంది నువ్వు మా మీద బురద తెలియనటువంటి వాళ్ళందరూ కూడా మా పార్టీలో వాళ్ళ పార్టీలో తీసుకున్నాడు అంటే ఏంటి నీ ఉద్దేశం భూ కబ్జాలు చేసిన చెప్పినటువంటి పేర్లన్నీ కూడా ఆ పార్టీలో అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి ఈ రోజు చెప్తా